రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ పై పార్లమెంటులో కేంద్ర హోంమంత్రి అమిత్‌షా అనుచిత వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ కోరారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని R&B అతిథి గృహంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎంపీ వంశీకృష్ణ మాట్లాడుతూ భారత రాజ్యాంగ రూపశిల్పి అయిన అంబేడ్కర్ గురించి అమిత్‌షా వ్యాఖ్యలు చేయడం దారుణమన్నారు. ఈ వ్యాఖ్యల ద్వారా అమిత్‌షా తన మనువాద దృక్పథాన్ని బయటపెట్టారన్నారు. కోట్లాది దళిత, బడుగు, బలహీన వర్గాల ప్రజల ఆత్మగౌరవానికి అంబేడ్కర్ ప్రతీక అన్నారు. ఆయనను అవమానిస్తే దేశ ప్రజలను అవమానించేనట్లే అన్నారు. ప్రపంచ స్థాయిలో ఎంతో గుర్తింపు తెచ్చుకున్న పార్లమెంటులో రాజ్యాంగ నిర్మాతను అవమానపరిచే విధంగా అవహేళన చేసి మాట్లాడటాన్ని ఖండిస్తున్నామన్నారు. అమిత్‌షాకు హోం మంత్రిగా కొనసాగే హక్కులేదని తక్షణమే తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. సంఖ్యా బలం ఉందని ఇష్టానుసారంగా మాట్లాడితే చూస్తూ ఊరుకోమన్నారు. అమిత్‌షా తన వ్యాఖ్యలను విరమించుకోకపోతే శాంతిమార్గంలో నిరసనలు చేస్తాం.
రాజ్యసభలో అంబేద్కర్ గారి మీద చేసిన వ్యాఖ్యలు మీ అందరికీ ఒకసారి చూపించదలుచుకుంటున్నాను. దాని మీద మేము స్పందిస్తాము. This is the main.
अभी एक फैशन हो गया है, आम्बेडकर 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 आम्बेडकर। इतना नाम अगर भगवान का लेते तो 7 जन्मों तक स्वर्ग मिल जाता। अभी एक फैशन हो गया है।
70-75 సంవత్సరాల క్రితం ఏదైతే అంబేద్కర్ గారు రాసినారో, వారు కాన్స్టిట్యూషన్లో ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చినారో ఇప్పటికీ ఆ గైడ్లైన్స్ ప్రకారము మనం నడుస్తున్నామంటే అది కాన్స్టిట్యూషన్ ఒక గొప్పతనం. మీ అందరు తెలుసు. ఇవాళ రిజర్వేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కానివ్వండి, బేసిక్ హ్యూమన్ రైట్స్ అంటే హక్కుల పాయింట్ ఆఫ్ వ్యూ కానివ్వండి, మన భారతదేశంలో అన్ని కులాలు అన్ని మతాలు అందరూ కలిసి ఉండాలంటే ముందుకు ఎట్లా సాగాలి, డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎట్లా ముందుకు పోవాలని ఆలోచనతోటి ముందు చూపుతోటి అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్ రాయడం జరిగింది. బీజేపీ పార్టీ గత ఎలక్షన్స్ అప్పుడు కూడా మేము క్యాంపెయినింగ్లో కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. బీజేపీ పార్టీకి 400 సీట్లు కంటే ఎక్కువ వస్తే వాళ్ళు కాన్స్టిట్యూషన్ని మార్చేస్తామని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చినారు. గారు అని చెప్పి కర్ణాటకలో ఎవరైతే ఉన్నారో బీజేపీ నాయకులు ఎంపీగా కూడా చేసినారు. వారు ఓపెన్గా చెప్పినారు, is bar 400 పార్ 400 పార్ హోనే కే బాద్ హమ్ కాన్స్టిట్యూషన్ కో హీ బదలేంగే అని చెప్పి వాళ్ళు ఓపెన్గా వ్యాఖ్యలు చేసినారు. అయితే ఈరోజు మనం ఏం చూస్తున్నామంటే ఒక హోంమంత్రిగా ఉన్న అమిత్ షా గారు దళితులని కించపరిచి మాట్లాడడము, అంటే దళితులందరే కాకుండా బడుగు బలహీన వర్గాలందరూ కూడా అంబేద్కర్ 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 అని అంటున్నారు.
ఆయన పేరు తీసుకునే బదులు దేవుడి పేరు తీసుకొని ఉంటే స్వర్గం కన్నా పోతుండే మీరు అని చెప్పి చాలా చిన్న చూపుతోటి ఈ వ్యాఖ్యలు చేయడము చాలా బాధాకరమైన విషయం. కాంగ్రెస్ పార్టీ తరఫున మా లీడర్ రాహుల్ గాంధీ గారు దీని అగేన్స్ట్ పార్లమెంట్లోనే ధర్నాలు చేసి జై భీమ్ నినాదాలు చెప్పి వారు చేసిన వ్యాఖ్యలు సరికాదు, వాళ్ళు వాపస్ తీసుకోవాలా, రాజ్యసభ నుంచే అవి తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేసినాము. వారు తప్పు ఒప్పుకోలేక ఇమ్మీడియట్గా వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇవన్నీ తప్పుడు వ్యాఖ్యలు, నేను ఇది చెప్పను కూడా చెప్పలేదని అంటున్నారు. కానీ మీరందరూ ఒకటి గమనించాలి, ఆ వీడియో క్లిప్ ఏదైతే వచ్చిందో అది ఒఫీషియల్ రాజ్యసభ టీవీ అంటే పార్లమెంట్ రికార్డ్స్ నుంచే వచ్చింది ఆ వీడియో అని చెప్పి మీరు అందరు గమనించాలి. బేసికలీ ప్రజలని మాయ చేసి మబ్బుల పెట్టి టాపిక్ డైవర్ట్ చేయాలని చెప్పి వారు అనేక వ్యాఖ్యలు చేస్తున్నారు. మీరు చూడాలి, నరేంద్ర మోడీ గారు కూడా ఎప్పుడు లేనిది వరుసగా 6-8 ట్వీట్లు ఇమ్మీడియట్గా రిలీజ్ చేసి మాకు అంబేద్కర్ అంటే ఎంత ప్రేమ, మేము అంబేద్కర్ కోసం ఇది చేసినాం అది చేసినాం అని చెప్పి సాక్ష్యాలతో సహా పెట్టడం మొదలుపెట్టినారు. మీరు అందరు గమనించాలి, అంబేద్కర్ గారు ఎప్పుడూ ఆర్ఎస్ఎస్ ఐడియాలజీని కానివ్వండి, బీజేపీ పార్టీని కానివ్వండి దగ్గర రానియలేదు. ఎప్పుడు చూసినా కాస్ట్ సిస్టమ్ మీద మాట్లాడి బడుగు బలహీన వర్గాల కోసం మాట్లాడి వాళ్ళు ఎదగాలని చెప్పి వారి హక్కుల కోసమే పోరాడినారు. మనుస్మృతి ఏదైతే టెక్స్ట్ ఉన్నదో, బీజేపీ ఏదైతే వాళ్ళ బైబిల్ లెక్క మానుతుందో ఆ మనుస్మృతినే పబ్లిక్లీ కాల్చివేసినారు అంబేద్కర్ గారు. అంటే ఈ మనుస్మృతిని నమ్ముకుంటే సమాజం ముందుకు పోదు, మన సమాజం అంతమైపోతుంది, ఈ కాస్ట్ ఈక్వేషన్లనే కొట్టుకొని వస్తామని చెప్పి వారు మనుస్మృతినే కాల్చివేసినారు. అంటే మీరు అర్థం చేసుకోవాలి, అంబేద్కర్ లాంటి గొప్ప వ్యక్తి ముందు చూపుతోటి దళితుల కోసము, బడుగు బలహీన వర్గాల కోసము ఏదైతే రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళని కాపాడుకొని 3000 సంవత్సరాలు వాళ్ళు పడ్డ ఇబ్బందులు గుర్తించి అంటరాని తనం వాళ్ళకి ఎంత బాధ పెట్టిందో, ఒక కులాన్ని కించపరిచి ఎట్లా సమాజము 3000 years 3000 సంవత్సరాలు వాళ్ళు పడ్డ బాధలు ఇబ్బందులు ఇకపై ఉండొద్దని చెప్పి కాన్స్టిట్యూషన్లో వాళ్ళు ఈ రిజర్వేషన్స్ వాళ్ళ కోసం హక్కులు పెడితే ఈరోజు మనం చూస్తున్నాము అంబేద్కర్ గారిని విమర్శించి బీజేపీ పార్టీ కాన్స్టిట్యూషన్నే చేంజ్ చేయాలని చూస్తుంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అమిత్ షా గారు వెంటనే అపాలజీ చెప్పి వారు రాజీనామా కూడా చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము. మీద స్పందించరు. సంబాల్లో 5 మంది ముసల్మాన్లను చంపేసినారు కమ్యూనల్ ఫైట్స్ అని చెప్పి, అక్కడ కూడా సర్వేలు అని చెప్పి, అక్కడ కూడా మళ్ళా హిందూ ముస్లిం ఫైట్స్ తీసుకొచ్చి 5 మందిని చంపేసినారు. ఆ విషయంలో కూడా అమిత్ షా గారు స్పందించరు.
మళ్ళీ ఉమెన్ సేఫ్టీ మనం చూస్తున్నాము. మన భారతదేశంలో ఉమెన్ సేఫ్టీ గురించి ఎంత డిస్కషన్లు నడుస్తుంటాయి, ఎన్ని బిల్లులు పెట్టి ఎన్ని ప్రపోజల్ చేసినా దాన్ని మార్చరు, దాని మీద యాక్షన్ తీసుకోరు. హోంమంత్రిగా దాని మీద ఏం కామెంట్స్ చేయరు. దళితుల మీద ఎన్ని అటాక్స్ జరుగుతాయి, అగ్రకుల వాళ్ళ దళితులను కించపరిచి మాట్లాడడం కానివ్వండి, కొట్టడం కానివ్వండి, వాళ్ళని హింసలు పెట్టడం కానివ్వండి, ఇవన్నిటి మీద అమిత్‌షా గారు మాట్లాడారు. ఇవన్నిటి మీద ఆయన మౌనంగా ఉంటాడు. కానీ అంబేద్కర్ పేరు తీసుకుంటే ఆయనకు ఎక్కడ లేని బాధ, ఎక్కడ లేని నొప్పి వస్తుందంటే మీరు అందరూ ఆలోచించాలి. యాక్చువల్లీ బీజేపీ పార్టీ నాయకులు అందరూ చాలా లక్కీ. ఎందుకంటే ఆ ముసుగు ఏదైతే ఉన్నదో ఈరోజు ఆ ముసుగు తెరిచిపోయింది. అది ఒక 6 నెలల ముందు ఆ ముసుగు తీసి ఇట్లా అమిత్‌షా బై మిస్టేక్ ఏదైతే కడుపులో ఉన్న మాట బయటపడ్డదో, ఒక 6-8 నెలల ముందు బయటపడితే ఇవాళ 240 సీట్లు కూడా బీజేపీకి దక్కేవి కాదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా నేను ఎప్పుడు అనుకోలేదు, నా జనరేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ, నా జనరేషన్లో కూడా దళితుల కోసము ఇంత ఏకమై పోరాడే ఆపర్చునిటీ వస్తుందని చెప్పి నాకు ఎప్పుడు అనుకోలేదు. నేను అనుకున్నాను జనరేషన్ మారిపోయింది, కాలం మారిపోయింది, సిచ్యువేషన్ చేంజ్ అయింది. కానీ మనం చూస్తున్నాము ఈ అగ్రకుల మైండ్ సెట్ ఏదైతే ఉన్నదో, ఆ మత పిచ్చి, కుల పిచ్చి ఏదైతే ఉన్నదో, అంబేద్కర్ గారి మీద ఏదైతే నెగిటివ్ చేస్తున్నారో, కించపరిచి మాట్లాడుతున్నారో మీ అందరికి తెలుసు. 2 రోజుల క్రితం కాకా గారి వర్ధంతి, 35 సంవత్సరాలు వారు ఎంపీగా ఉన్నారు. దానికంటే ముందు మరి 30 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీతోటి వాళ్ళకి అనుబంధం ఉన్నది. అక్కడ 75,000 మందికి గుడిసెలు లేనప్పుడు కూడా కొన్ని లక్షలాది మందిలతోటి వారు ర్యాలీ తీసి, అప్పటి సీఎం అగేన్స్ట్ కూడా ర్యాలీ తీసి వాళ్ళకి పట్టాలు ఇచ్చేదాకా పోరాడి పోరాడి వారికి పట్టాలు వచ్చేలాగా కొట్లాడినారు. మళ్ళా మన పెద్దపల్లి ప్రాంతానికి ఇక్కడ